మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం జన్వాడ గ్రామంలో ఉన్నాము. రంగారెడ్డి జిల్లా జన్వాడ గ్రామం శంకర్పల్లి దగ్గర ఈ ఊరుంది. ఇక్కడ ప్లాట్లో ఒక బోర్ పాయింట్ పెట్టాము. చూడండి, మీకు అందరు చూపిస్తున్నాము. ఈరోజు శుక్రవారం 17వ తారీఖు 2025, అక్టోబర్ నెల, అక్టోబర్ 17, 2025 శుక్రవారం. ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు కోసం ఒక బోర్ పాయింట్ పెట్టడానికి వచ్చాము. ఇప్పుడు సమయం వచ్చేసి సాయంత్రం 4 గంటలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూపిస్తున్నాం చూడండి. బోరు స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 50 ఫీట్లు అయింది బోరు. మొత్తం నల్లబండ వస్తుంది, నల్లబండ. కాబట్టి ప్రతి ఒక్కరు చూపిద్దామని వీడియో చేస్తున్నాను చూడండి. మొత్తం దుమ్ములు వేస్తుంది. దుమ్ములో ఉండి సైతం బోర్ పాయింట్ కోసం వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. నిజం చెప్పాలంటే ఈ ప్రాంతంలో వాటర్ లేవు. అయినప్పటికీ కూడా మాకు ఇల్లు కట్టుకోవడానికి కొద్దిగా నీళ్లున్నా సరిపోతాయని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పుడు నేను పెట్టడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్తున్నాను చూడండి. ఈ బోర్ పాయింట్ పెట్టినప్పుడు నీళ్లు లేవని చెప్పాను. అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు ఇల్లు కట్టుకోవడానికి కొద్దిగానే నీళ్లు కావాలి, గవర్నమెంట్ నుంచి వచ్చే నీళ్లు మాకు సరిపోవు, కాబట్టి ఒక హాఫ్ ఇంచు వచ్చినా సరే అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేయడంతో నేను బలవంతంగా బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాయింట్ పొలం కోసం కాదు, ఒక 300 గజాల ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఇల్లు కట్టుకోవడానికి మనం బోర్ పాయింట్ ఇస్తున్నాము. కాబట్టి ఇక్కడే ఉండి బోర్ వేయడానికి వచ్చాను, నీళ్ళు లేవని చెప్పడంతో కూడా ఒక కొద్దిగాని పడిన ఒక ఆశ ఉంటుంది మాకనే ఒక ఉద్దేశంతో చూపించాను చూడండి. కొద్దిగా ఒక ఇంచుమించు వస్తే ఒక హాఫ్ ఇంచు వరకు వాటర్ రావచ్చు. కాబట్టి అది కూడా మీకు దగ్గరుండి చూపిస్తాను. అందరు కూడా చూడగలరని నేను కోరుకుంటున్నాను. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.
రాయే నల్లబండనే పోతలేదు. నీట్గా ఫ్రెషింగ్ చేసేస్తే అయిపోయా. ఒక హాఫ్ ఇంచు నీళ్ళు పడ్డాయి అంతే, ఏముంది.
నువ్వన్నీ కావాలి చేస్తున్నావు. కొత్తగా పొక్క మీ ఊళ్ళో
అంతా ఎన్ని 30, 50, 60 ఫీట్ల కేసింగ్ నాయన మొత్తం అంతా.
బొక్కలేరు
హాఫ్ ఇంచు నీళ్ళకి ఊరికి
కానీ అందరూ
50-60 ఫీట్ల కేసింగ్ మొత్తం అంతా హోల్స్ పెట్టించేస్తున్నారు చూడండి. తక్కువ నీళ్ళు పడినాయి కాబట్టి హోల్స్ వేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి చూడండి తక్కువ నీళ్ళు పడతాయని చెప్పేసి ముందే అనుకున్నాను కాబట్టి బురద వచ్చింది అంతే, బురద.
వాడు ఎందుకు పెడతలేదంటే అప్పుడు ఏం చేసాం, వాళ్ళు బంద్ చేసి మేము ఇటు గీతలు పెడుతుంది. ఆ గీతలు ఏమవుతుందంటే ఇప్పుడు కట్ చేయడానికి గీతలు వారికి రెండు వస్తాయి, వారికి బొక్కలు అన్న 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 ఆ బండ కూడా చివరి మట్టి కాబట్టి నీళ్ళు ఉంటుంది. అట్లా వాళ్ళకి కంప్లీట్ వస్తాయి, పని చేసి ఇక వికారాబాద్ వెళ్ళిపోతే 300-400 కేజీ అవుతుంది.
వేస్తున్నారు అనమాట.
27 కిలో 30 కిలో వచ్చినాయి. అంతవరకు పోదు. 35 కిలో కదా నువ్వు అంతవరకు పోదు.
ఇది ఒక కేసింగ్ కొట్టినా సరిపోతుంది చూడు.
నువ్వు ఆ పెద్ద కేజీ పెట్టావా, దాని మించి 5 ఫీట్లు పోతుంది అంతే.
ఇది ఒకటి కొట్టినా అయిపోవు, ఇంకా రెండు కేసింగ్లు ఎక్కువనే అయినాయి చూడు.
15 ఫీట్లు పెట్టినా దాని మించి 5 ఫీట్లు పోతుంది అంతే. ఎక్కువ पूरा है 5 फीट वाला।
వంగుతుంది వంగుతుంది.
గుడికాడ ఉంది కదా.
మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. హాఫ్ ఇంచు నీళ్ళు వస్తాయి అనుకున్నాము, అంతే వచ్చినాయి. కాబట్టి చూడండి, 270 ఫీట్లు వరకు కూడా వేసి బంద్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసింగ్ కూడా వేశారు. కాబట్టి దయచేసి మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఇంట్లో కాబట్టి పాయింట్ వాళ్ళ ఇష్టం మీద వేసుకున్నారు కాబట్టి మనం ఏమనడానికి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ వీక్షించాలి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. దయచేసి అడుగుతున్నాం. చూడండి, వర్షాలు ఎక్కువ పడినప్పటికీ కూడా నీళ్ళు భూగర్భంలో ఉంటేనే వస్తాయి, లేకపోతే రావు. వర్షాలు పడినాయా లేదా అని చెప్పేసి కాదు, కాకపోతే పడిన పాయింట్లు ఎక్కువ కావాలంటే నీళ్ళు మంచి వర్షాలు పడాలని అని చెప్పేసి నేను మన యొక్క JMJ ప్రకృతి సంపద ఛానల్ సూచిస్తుంది.